సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మూడో వార్డులో ఎన్నికల ప్రచార వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి అంటున్న ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు. ప్రజల్లో విశేష స్పందన వచ్చిందని అంటున్న అభ్యర్థి సవితమ్మ శ్రీనివాస్, మా మైనార్టీ నాయకులు ఉమ్మడి పార్టీకి మద్దతు అంటున్న హసే ఖాన్, ఉమర్ ఖాన్, మా రెడ్డివారు ఉమ్మడి టీడీపీకే అంటున్న సుధాకర్ రెడ్డి, ఎక్కడ చూసినా మార్పు మొదలైంది, ప్రజల్లో విశేష స్పందన వస్తోంది అంటున్న అశ్వర్ధ రెడ్డి, సూపర్ సిక్స్ పథకాలు ప్రజలు ఉపయోగించుకోండి అంటున్న మొహమ్మద్, మా ఉమ్మడి ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామంటున్న బీజేపీ నాయకుడు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పెనుగొండ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి సవితమ్మ గారి ఆదేశాల మేరకు మేము గోరంట్లలో నాలుగు వార్డుల్లో నలుగురు నాలుగు విధాలుగా వెళ్ళి ఈరోజు ప్రచారం చేశాము. మేము మాకు మూడో వార్డు ఇచ్చారు. మేము మూడో వార్డులో మన రెడ్డివారి వీధి కానీ, అటే అటువైపు మళ్ళీ సంత మార్కెట్ కానీ అన్నీ తిరిగాము. ఇక్కడ ఏటిగడ్డ కానీ అన్నీ తిరిగాము. అన్ని చోట్ల మాకు మంచి స్పందన వచ్చింది. వాళ్ళు అనుకున్నంత దానికంటే ఎక్కువ మెజార్టీ కూడా వస్తుందని మేము ఆశిస్తున్నాము. మాకు జనాల్లో ఈరోజు తిరిగినందువల్లనే మాకు ఈరోజు మాకు ఎంత స్పందన ఉందని టీడీపీకి మేము అనుకోలేదు ఇంతకుముందు. ఈరోజు తిరిగినందువల్లనే మాకు బాగా తెలిసింది, జనాల్లో కూడా మార్పు వచ్చిందని. ఈరోజు ఇదే విధంగా కొనసాగితే మేము ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలుస్తామని కూడా ఆశిస్తూ చేస్తున్నాము.
ఈరోజు బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా సవితమ్మ గారి ఆదేశాల మేరకు మూడో వార్డు ప్రచారం చేయడం జరిగింది. ఇంటింటా తిరిగాము. ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా మంచి ఆదరణ, అభిమానం లభించాయి. ఎవరి మొహంలో కూడా ప్రతి ప్రతి ఒక్కరి మొహంలో కూడా చిరునవ్వు ఉన్నది. కంపల్సరీగా ఈసారి చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, సవితమ్మ గారు గెలుస్తారు, ఎంపీగా భారత్ గారు గెలుస్తారని మా నమ్మకం ఉన్నది.
ఫోటో కన్నా వీడియోలు అన్న వస్తారా?
తెలుగు తెలుగుదేశం శాసనసభ అభ్యర్థి సవితమ్మ ఆదేశాల మేరకు మేము రెడ్డివార్ స్ట్రీట్ నుంచి ప్రచారం నిర్వహించడం జరిగినది.
పని నా.
రెడ్డివార్ స్ట్రీట్ యాక్చువల్గా మాకు తక్కువ, తెలుగుదేశం పార్టీకి తక్కువ ఉందనే దీంతో మేమంతా పోయి అక్కడ ఓటర్స్ను అభ్యర్థిస్తున్నాం. కాకపోతే వైసీపీ పార్టీ వాళ్ళు చెప్పినంత తక్కువ రెడ్డివారి స్ట్రీట్లో అయితే మాకు బలం ఏం తక్కువ లేదు, బాగా స్పందన ఉంది. ఎవరింటి దగ్గర పోయినా ఎవరిని అడిగినా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం మీ అనే తెలుగుదేశం పార్టీకి ఓటేస్తామనే చెప్తున్నారు. కానీ మేము వైసీపీకి వేస్తాం ఓట్లు, వైసీపీ పార్టీకి వేస్తామని ఎవరు చెప్పడం లేదు. అలాగే మన బ్రాహ్మణ్ స్ట్రీట్ కూడా తిరిగాం, అక్కడ కూడా మంచి స్పందన ఉంది. అక్కడ ఉన్న అఫీషియల్స్ అయితేమి, ఎంప్లాయర్స్ మామూలుగా అన్అఫీషియల్ అయితేమి, చదువుకున్న వాళ్ళైతేమి, నిరుద్యోగులు అయితేనేమి అందరినీ కలవడం కలవడం జరిగింది. అందరూ కూడా మంచి వా- వాళ్ళలో మంచి మంచి స్పందన ఉంది. ఎందుకంటే ఆ, తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ఈ IT కంపెనీలు కానీ, కియా లాంటి పరిశ్రమలు కానీ, నాసన్ ఇట్లాంటి పరిశ్రమ కానీ వస్తాయని అందరూ కోరుకున్నారు. అదేవిధంగా మేము ఆ సవితమ్మ మాకైతే ఏది నిర్ణయించిందో ఆ- ఆ ఏరియా అంతా తిరగడం జరిగింది. ఆమె చెప్పిన ప్రకారం మేము నడుచుకుంటున్నాం. ఆమె చెప్ ఆమెకే ఎక్కువ మెజార్టీ గోరంట్ల టౌన్లో అయితే ఆమెకే ఎక్కువ భాగం ఓటేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం.
నమస్కారము. ఈరోజు మూడో వార్డు క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. మా మైనార్టీస్ ఎవరైతే ఓటు వేయరని చెప్పి ప్రలోభ పడినారో వాళ్ళందరూ ఓటేసి రెడీగా ఉన్నారు. మేము ఇప్పుడు ప్రతి ఒక్కటి డోర్ టు డోర్ తిరిగినాము. ఇంకోటి, మనం సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ అనేటివి చాలా పనిచేస్తున్నాయి జనాల్లో. జగన్మోహన్ రెడ్డి పథకాలు పనిచేస్తాయని చెప్పి అనుకుని నేను జగన్మోహన్ రెడ్డి పథకాలు ఏవైతే వచ్చినాయో అవన్నీ పథకాలన్నీ వెళ్ళిపోయినాయి. మా పథకాలు అయితే ఆరు పథకాలు అమల్లో బాగా వస్తాయని చెప్పి జనాలందరికీ చెప్పినా. ఇంకోటి, ముఖ్యంగా మూడు గ్యాస్ సిలిండర్ అనేది ఆడవాళ్ళకి బాగా ఆకర్షణ జరుగుతుంది. నిరుద్యోగ భృతి కింద మూడు వేలు బాగా పనిచేస్తున్నాం మా దాంట్లో. ఇప్పుడు కంపెనీస్ కానీ తెస్తామని చెప్పి మాట ఇచ్చినాము. భూములు లేని వాళ్ళకి అందరికీ ప్లాట్లు ఇస్తామని చెప్పి చెప్పిన ఫ్లాట్ లేని వాళ్ళకి అందరికీ. ఇంకోటి, ఈ పొద్దు మాకు మూడో వాళ్ళు బాగా స్పందన అయితే బాగా వచ్చింది. అంతే.
రెండు అయిపోయాయి అమ్మ. ఈరోజు సబితమ్మ వాళ్ళు ఆదేశాలు మూడో వార్డుకి మమ్మల్ని ఇన్ఛార్జ్గా పోయి రావాల. తర్వాత ముస్లింలు ఓటర్స్ పడవు అని సుమితమ్మకు చెప్తా ఉంది. అంత మంచిగా మేము పోతా ఉంటే ముస్లిమ్స్ కూడా మంచి చిరునవ్వుతో మాట్లాడిస్తూ మేము వేస్తాం ఓటు, మేము మాకు మాకేమి శత్రుత్వం ఉంది ఏదో అంతో ఎంతో. ఇప్పుడు ఏమంటే మా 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 ముస్లిమ్స్కి వేయరు అని డౌట్ పడుతున్నారు. అరే తాడిపత్రిలో పెద్దారెడ్డిను ప్రభాకర్ రెడ్డి కొట్లాడే వాళ్ళకన్నా మాకేం పెద్ద ఖర్చులు ఏం లేవమ్మా. వాళ్ళకన్నా చాలా తక్కువ. మాకేం ముస్లిమ్స్కి ఏముండాయి, కూలి చేసుకొని పనిచేసే వాళ్ళము, ఖర్చులు పెట్టుకొని సాయి ఏముంది, ఏమి లేదమ్మా. నమస్కారం తల్లి.
అందరికీ నమస్కారము. సవితమ్మక్క గారి ఆదేశాల మేరకు ఇన్ఛార్జిగా అక్క, అన్నగారు, వదిన గారు ఇద్దరు తరఫున మేము మాకు ఇచ్చినటువంటి పరిధంతయు మూడో వార్డు మూడో వార్డు అంతయు తిరిగి మేము ప్రతి ఒక్క డోర్ టు డోర్ ఇంటికంతా తిరిగి ఆడవారితో అయితేనేమి, యువకులతో అయితేనేమి, నిరుద్యోగులతో అయితేనేమి అందరితో కూడా ఓటును అభ్యర్థించినాము. అందరూ కూడా బాగా స్పందించి మా యొక్క తెలుగుదేశం యొక్క ఆరు యొక్క పథకాలను వాళ్ళకు వివరిస్తూ అందరి యొక్క మన్ననలు పొంది వాళ్ళందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేసినారు. మా మా వెంట నడిచినటువంటి అభిమానులందరూ కూడా అందరూ వాళ్ళ సహాయశక్తులు కూడా పనిచేసి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క తెలిసినటువంటి వారు పరిచయం చేస్తూ వాళ్ళందరినీ కూడా ఓటును ఓట ఓట్లను విజ్ఞప్తి చేస్తూ పదమూడో తేదీ ఓటు వేసి మన సవితమ్మక్క గారికి అయితే ఎమ్మెల్యేగాను, మన పార్థసారథి సారథి గారికి ఎంపీగాను ఇద్దరికి కూడా రెండు ఓట్లు వేయాలని అందరూ కూడా అభ్యర్థించినారు. ప్రజలు కూడా దాన్ని స్పందిస్తూ చాలా మాకు సంతోషాన్ని కలగజేసినారు. ఈ యొక్క ఇంకొక ఇటువంటి ఈ పద్దినాలు కూడా మేము ఈ విధంగానే ప్రచారం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
అందరికీ నమస్కారం. ఈరోజు గోరంట్ల మండలంలో గోరంట్ల టౌన్ నందు మూడో వార్డు మా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేసినాము. ఈరోజు పట్టణంలో ఎక్కడ చూసినా తెలుగుదేశం అభిమానులు, తెలుగుదేశం సైనికులంతా ప్రచార కార్యక్రమంలో టౌన్ అంతా కలియతిరిగినారు. ఈరోజు మేము మూడో వార్డులో ఎక్కడ పోయినా స్పందన విపరీతంగా ఉంది. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం చేద్దామా, ఎప్పుడు సవితమ్మకి ఎమ్మెల్యే చేద్దామని, ఎప్పుడు ఎమ్మెల్యే సవితమ్మ చేద్దామా, అలాగే ఎప్పుడు ఎంపీగా పార్సారం చేద్దామని ఉత్సాహంతో ఈరోజు పట్టణ ప్రజలంతా చాలా చాలా ఆనందంగా ఉన్నారు. ఈరోజు ఎక్కడ పోయినా, ఏ ఇంట్లోకి పోయినా మాకు స్వాగతం పలికి ఖచ్చితంగా మీకే ఓటేస్తాము, తెలుగుదేశం వస్తేనే మాకు అభివృద్ధి చెందుతుంది, మన చంద్రబాబు రా ముఖ్యమంత్రి అయితేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త అందరూ ప్రతి ఎక్కడ పోయినా స్పందన అయితే బాగుంది. ఇదే ఉత్సాహంతో మీరు పదమూడవ తేదీ కూడా ఓట్లు వేయాలని మేమంతా కోరినాము. మేమంతా ప్రతి ఇంటికి తిరిగినాము. మాకైతే తెలుగుదేశం పార్టీలో మంచి అభిమానం దొరికింది. ఈరోజు గోరంట్ల మండలంలో ఆడవారైతే ఇంట్లోకి పిలిచి మా ఆడవాళ్ళంతా దిగినారు, మా భార్య వాళ్ళంతా, వాళ్ళకి కూడా ప్రతి ఇంటికి పిలిచి కుంకుమ పసుపు ఇచ్చి ఖచ్చితంగా మేము సవితమ్మని గెలిపిస్తాము అని అంతా ప్రతి ఒక్కరూ చెప్పినారు. అలాగే మేము కూడా అందరి ఇంట్లో తిరిగి ప్రచారం చేసినాము. ఈరోజు మూడో వార్డు అంతా కంప్లీట్ అయింది. రేపు కూడా టౌన్లో ప్రచారం చేస్తాము. స్పందన అయితే బాగుంది. వచ్చేది తెలుగుదేశం, వచ్చేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలుపు.